ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. Welcome back to employees news today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన ప్రకటనల అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా మీకు ఎప్పటికప్పుడు తెలియచేయడం జరుగుతుంది. వీడియో తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఉద్యోగుల బకాయిలపై ముఖ్య ప్రకటన అయితే వచ్చింది. దానికి సంబంధించి ఒకసారి వివరాలు తెలుసుకుందాము. వేతన బకాయిలు వెంటనే చెల్లించాలని చెప్పేసి ధర్నా చేస్తున్నారు ఆదివాసీ మాతృ బహుభాష ఉపాధ్యాయులందరూ కూడా. టీచర్లకు సంబంధించి వేతన బకాయిలు అయితే కనుక జీతాల బకాయిలు పెండింగ్ ఉండిపోయాయని వాళ్ళందరూ కూడా ధర్నా అయితే చేస్తున్నారు. ముఖ్యంగా చూస్తే తమ 4 నెలల బకాయిలు చెల్లించాలని, అలాగే ఇతర సమస్యలు కూడా పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ అల్లూరి జిల్లా ఆదివాసీ ప్రాంతంలోని గిరిజన సంక్షేమ శాఖ విద్యా విభాగంలో ఆదివాసీ మాతృ బహుభాషా ఉపాధ్యాయులు ధర్నా నిర్వహించారు. ఆదివాసీ మాతృభాషా ఉపాధ్యాయుల సంఘం, ఆదివాసీ గిరిజన సంఘం ఆధ్వర్యాన పాడేరు ఐటీడీఏ ముందు శుక్రవారం ఈ ధర్నా చేపట్టారు. తొలుత పాడేరులో భారీ ర్యాలీ నిర్వహించారు. వారిని ఉద్దేశించి ఆదివాసీ గిరిజన సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి పి బాలదేవ్ మాట్లాడుతూ ఈ ఏడాది ఫిబ్రవరి, జూలై, ఆగస్టు నెలల పెండింగ్ జీతాలు వెంటనే చెల్లించాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని, వారి జీతాలు పెంచాలని డిమాండ్ చేశారు. 2019 నుంచి ఏజెన్సీ ప్రాంతంలో ఆదివాసీ మాతృ బహుభాషా విద్యాబోధన జరుగుతోందని, నాటి నుంచి రెగ్యులర్ ఉపాధ్యాయులతో సమానంగా వారు తమ విధులైతే నిర్వహిస్తున్నారని తెలిపారు. రెగ్యులర్ ఉపాధ్యాయులు లేని పాఠశాలలను సైతం మాతృ బహుభాషా ఉపాధ్యాయులు నిర్వహిస్తున్నారన్నారు. వారు ఉండటం వల్ల విద్యార్థుల డ్రాపౌట్ సంఖ్య తగ్గిందన్నారు. మారుమూల ప్రాంతాల్లోనూ విద్యాబోధన అందుబాటులోకి వచ్చిందని తెలిపారు. ఆదివాసీల జీవన ప్రమాణాలు పెరగడంతో పాటు బాహ్య ప్రపంచంతో అనుసంధానం పెరిగిందన్నారు. ఇక ఎంత విశిష్ట కృషి చేస్తున్న వారిపై నిర్లక్ష్యం తగదన్నారు. మాతృభాష ఉపాధ్యాయుల సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి పాంగి శ్రీను, మహిళా కార్యదర్శి పాంగి కుమారి మాట్లాడుతూ తమ సమస్యలపై ఇప్పటికే పలుమార్లు వినతి పత్రాలు సమర్పించినా ఫలితం కానరాలేదన్నారు. ధర్నా అనంతరం గ్రీవెన్స్లోని ఐటీడీఏ పీఓ అభిషేక్ వినతి పత్రం అందజేశారు. వేతన బకాయిల చెల్లింపుకు చర్యలు తీసుకుంటామని ఆయన హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో చాలామంది అయితే పాల్గొనడం జరిగింది.